ప్రశాంత్ కిషోర్ గురించి చాలా దేశంలో, రాష్ట్రంలో చాలా చర్చ జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఆయనకు సంబంధించిన అనేక విషయాలు అలానే ఉండిపోయినట్టు కనిపిస్తుంది. ప్రశాంత్ కిషోర్ గతంలో ఉన్నటువంటి ప్రతిష్ట కోల్పోయారు. రెండోది అవసరాన్ని మించి మాట్లాడారు, చెప్పిన మాటలు మార్చారు. ఆ తర్వాత కొన్ని కరణ్ థాపరు, శ్రీనివాస్ జైన్ ఇలాంటి వాళ్ళ ఇంటర్వ్యూలలో చాలా ఉచ్చులో దొరికినట్టుగా దొరికిపోయి కొంచెం విలవిల్లాడారు. ఇవన్నీ మనం చెప్పుకున్న విషయాలు. అవి దేశమంతా కూడా మీడియాలో బాగా మార్మోగాయి. ఒక వ్యూహకర్త, ఒకప్పుడు స్టార్ స్ట్రాటజిస్ట్గా ఉన్న వ్యక్తి తనను తాను సమర్థించుకోవాల్సిన, దానికోసం అవస్థపడాల్సిన పరిస్థితుల్లోకి రావడం దేశంలో చూడం. నిజంగా ఎవరిని చూసినా అంచనాలు తప్పవచ్చు, వాళ్ళ జోస్యాలు, వాళ్ళ పాత్రలు ఈ ప్రశాంత్ కిషోర్ కూడా చాలా ఉన్నాయి. కానీ తనకు తానే ఒక మిత్ సృష్టించుకొని ఆయన ఉంటే చాలు, man with the Midas touch, golden touch, ఆయన ఉంటే అయిపోతుంది, అంతా ఆయన వాళ్ళే అని చెప్పిన వ్యక్తి ఇప్పుడు అస్తిత్వం కోసం తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవాల్సిన ఒక పరిస్థితిలో ఉన్నారు. ఇందులో బీజేపీ గురించి చెప్పడము, మోదీ గురించి చెప్పడం ఒకటైతే, ఆంధ్రప్రదేశ్ విషయంలో ఆయన పాత్ర, దీని మీద చాలాసార్లు ప్రశ్నలు వచ్చాయి, చాలా రకాలుగా మాట్లాడారు. పైగా ఎన్నికలకు ముందు, ఆఖరికి పోలింగుకు ముందు కూడా ఇంకా అంతా అయిపోయింది, వైసీపీ తిరిగి రాదు, మీరు చూసుకోండి ఈ పద్ధతిలో. నిజానికి అది నిజమేనే ఆయన అలా భావించినా కానీ పోలింగ్కు ముందు అలా చెప్పడం ద్వారా ప్రభావితం చేయడానికి ప్రయత్నించారనేది చాలా స్పష్టం కదా. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమంటే, ఒక యూట్యూబ్ ఛానల్లో లేదా ఒక ప్రముఖ జర్నలిస్ట్తో కలిసి ఆయన చేసిన ఈ ఇంటర్వ్యూలో చెప్పారు భారీగా ఆంధ్రప్రదేశ్ గురించి అంచనా. కానీ ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఆ ఛానల్లో దాన్ని ఎప్పుడు మళ్ళీ రీప్లే చేయడం కానీ, లేదా పోలింగ్ ఇవన్నీ ముగిసిన తర్వాత, లేదా పోలింగ్కు ముందు కానీ ఏదైనా అప్పుడప్పుడు తమ వాదనను బలపరుచుకునే విధంగా కొత్తగా పెద్ద కథనాలు రావటం కానీ ఏమీ జరగలేదు. ఆ రోజుకి ఆ రోజు అది ముగించేశారు. ఆ తర్వాత వేరే విషయాలే మాట్లాడుతున్నారు. ఎందుకు కారణం తెలియదు. ఇకపోతే చంద్రబాబు నాయుడుకు ప్రశాంత్ కిషోర్కు లేదా తెలుగుదేశం పార్టీకి పీకేకు మధ్యలో ఉన్న సంబంధం ఎలాంటిది, దీని మీద నేను ఇదివరకు కూడా మాట్లాడాను. ప్రశాంత్ కిషోర్ ఉండవల్లి వెళ్ళి చంద్రబాబు నాయుడును కలుసుకున్నాడు. ఆ తర్వాత బయటికి వచ్చాడు. ఎందుకు కలుసుకున్నాడు అంటే ఏదో మర్యాదపూర్వకంగా అని చెప్పాడు. అప్పుడు కాదు, వాళ్ళిద్దరికి ఏదో సంబంధం ఉంది, వాళ్ళిద్దరు ఆయన తరఫున ఈయన పనిచేస్తున్నాడని వైసీపీ వాళ్ళు ఆరోపించారు. ఆయనేమో శ్రీనివాస్ జైన్ ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు గట్టిగా, చంద్రబాబు నాయుడు నేనేదో జగన్ తరఫున పనిచేస్తున్నాను అని అనుమానిస్తున్నారు, ఆయన అనుమానిస్తున్నారు అనేది నాకు చాలాసార్లు తెలిసింది, అందుకని ఆయన అనుమానం పోగొట్టడం కోసమే నేను ఆ ఇంటర్వ్యూకి వెళ్ళి చంద్రబాబును కలిసి అనుమాన నివృత్తి, సందేహ నివృత్తి కోసం నేను కలిశాను తప్ప నాకు ఇంకేం లేదు అని అంటూనే కలవడానికి నన్ను అన్ని పార్టీల వాళ్ళు కలుస్తుంటారు ఇలా అని చెప్పుకొచ్చారు. ఇది నిజమా? సందేహ నివృత్తి కోసమే ప్రశాంత్ కిశోర్ కలిశారా అంటే కాదు, ఆయన తరఫునే ఉన్నారని వైసీపీ వాళ్ళు అనేవాళ్ళు. అంటే మళ్ళీ వీళ్ళు ఖండించేవాళ్ళు. కానీ నాకు చాలా నమ్మదగినటువంటి వ్యక్తుల నుంచి తెలిసిన ప్రకారం ప్రశాంత్ కిశోర్ పూర్తిగా తెలుగుదేశం టచ్లో ఉన్నారు. ఒకసారి రెండు సార్లు కాదు, ఒక 30-40 సార్లు ఆయన తెలుగుదేశంతో ఇంటరాక్ట్ అయ్యారు. తెలుగుదేశంకు సంబంధించి సలహాలు, సూచనలు, అంచనాలు ఇచ్చారు. ఇవన్నీ చేసిన తర్వాత అంతటితో ఆగక మళ్ళీ కాంక్లేవ్స్లో వీటిలో ఆయన మాట్లాడింది వాళ్ళకు అనుకూలంగా ఉంది. అది ఆయన అంచనానా లేకపోతే వాళ్ళ అవగాహన మనకు తెలియదు. ఇప్పుడు మోదీ తరఫున మాట్లాడుతున్నారు కదా వాళ్ళ ఇది ఉంటే, కాబట్టి ఆయన పాత్ర ఇక్కడ పూర్తిగా ఆయన పనిచేసి కూడా, అంటే వాళ్ళ తరఫున పని చేసి కూడా లేదు నేనేదో నా మీద ఉన్న అనుమానం తీర్చడానికి వెళ్ళానని చెప్పడము నిజంగా ఒక జాతీయ స్థాయిలో మీడియాలో తరచూ కనిపించే ఒక వ్యక్తికి తగని పని అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ప్రచారం చేయదలుచుకుంటే ఎవరు కాదంటారు ఆయనది. నేను ఒకవైపున ఎన్నికల ప్రచారం మానేశాను బెంగాల్ ఎన్నికల తర్వాత అని శ్రీనివాస్ జైన్కే చెప్పాడు. ఆ విషయం మొన్న కూడా ప్రస్తావనకు వచ్చింది. అలాంటి ప్రకటన చేసిన తర్వాత నేను రాజకీయ రంగంలో ఉన్నానని, జనసురాజ్ పార్టీ వ్యవస్థాపకుడినని, లేకపోతే ప్రతిపక్షాలను ఐక్యం చేస్తానని, నేను కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉన్నానని అందరూ భావిస్తున్నారని, ప్రతిపక్షాల ఐక్యతా సమావేశమని ఇలాంటివన్నీ చేసిన ప్రశాంత్ కిశోర్ వాస్తవంలో కేంద్రంలో మోదీ తిరిగి వచ్చేటటువంటి పనిని చేయడం, ఆంధ్రప్రదేశ్లో మోదీతో కలిసిన తెలుగుదేశం తరఫున పని చేయటం, పని చేస్తున్నాను సూటిగా అని చెప్తే కూడా ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా ఆయన రాజకీయ ఆయన అందరికీ పరిచయం అయిందే మోదీకి తరఫున వ్యూహకర్తగా కదా 2013లో. ఇప్పుడు మోదీకి, అప్పుడు కూడా చంద్రబాబు కూడా చేసినట్టే కదా మోదీ దాని తరఫున. కాబట్టి ఎందుకు ఈ అవాస్తవాలు చెప్పాల్సి వచ్చింది, ఎందుకు ఈ ఆత్మసమర్థన చేసుకోవాల్సి వచ్చింది? మూడోది, ఆ క్రమంలో బహుశా కొంచెం ఒక వ్యూహకర్త లేకపోతే ఒక ఎన్నికల ప్రచారకర్త పరిధి దాటి ఒక రాజకీయ పాత్ర, రాజకీయ ప్రభావం ప్రసరించడానికి అవుట్ ఆఫ్ the way వెళ్ళాడు ప్రశాంత్ కిశోర్ అనేది ఇప్పుడు రూఢే అవుతుంది పూర్తిగా. ఆయన తెలిసే ఇవన్నీ చేశారు. ఈ చేసిన దాన్ని సమర్థించుకోవడానికే మళ్ళీ ఛానళ్ళ చుట్టూ తిరిగి తనే వెంటబడి మరీ చేశారు. ఇంకొకటి, ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన రాష్ట్రాన్ని గురించి కానీ లేకపోతే ఇక్కడ ఏం జరిగిందనే దాన్ని చెప్పడానికి కూడా ఏం ప్రయత్నించలేదు. రేపు మరి 4వ తారీఖు ఫలితాలు వచ్చిన తర్వాత అవి ఎట్లా ఉంటాయో చూసి దాన్ని బట్టి ఆయన మనకు కనిపిస్తారో లేదో మనం చూడాల్సి ఉంటుంది. కానీ పారదర్శకత ఉండాలి కదా ప్రచారం మీద వచ్చినప్పుడు. కొంతమంది అంటారు కదా ఏం లేదు ఆయనకు ఐప్యాక్ టీంతో తేడాలు, అవి ప్రధానంగా ఐప్యాక్ టీం నుంచి ఆయనకు, అందులో ఆయన ఇప్పుడు లేరు, కానీ దాన్ని ఆయన పెట్టే ప్రారంభకులు ఆయన ఒకరు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి తనకి ఏదో వాటా రావాలి, అక్కడ అటువైపు ఉంటాడు. ఇటు అదివరకు టీంలో ఉన్న ఒక ఆయన రాబిన్ శర్మ అనే ఆయనేమో ఇక్కడ ఉంటాడు తెలుగుదేశం టీంలో, రిషి అనే అతను అక్కడ జగన్ లేకపోతే అక్కడున్న ఐప్యాక్ బృందంతో ఆయన ఉంటాడు. సో వీళ్ళందరితో కూడా అక్కడి నుంచి తనకు వాటా తనకు రావాల్సింది రాబట్టుకోవటం కోసం కూడా ఆయన ఏదో ఎన్నికల రంగంలో ఉన్నట్టు వీటన్నిటిని గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. రెండవది సంబంధం లేదంటూనే ఆ సంబంధాలు, ఆ రిలేషన్స్, ఆ స్ట్రక్చర్లో తన పాత్ర దాన్ని దేశం ముందుంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంతకుమించి ఏం లేదు. కానీ తెలుగుదేశంతో సంబంధం లేదన్నది నిజం కాదు. ఇప్పుడు ఇంకా దానికి ఏం పెద్ద ప్రాధాన్యత కూడా లేదు పోలింగ్ అయిపోయిన తర్వాత. కానీ కాకపోతే రేపు పోలింగ్ అనంతరం, మీన్ ఫలితాల అనంతరం కూడా ఆయన చేసే వ్యాఖ్యలు ఎలా ఉంటాయి, ఇదివరకు ఇన్ని పిల్లి మొగ్గలు వేసి ఇన్ని రకాల అవాస్తవాలు చెప్పి ఇంతమందిని ఇన్ని రకాలుగా మోసినటువంటి పీకే రేపు జూన్ 4న దేశంలో ఫలితాలు వచ్చాక ఆయన ఇంకా ఎన్ని పిల్లి మొగ్గలు వేస్తారు, ఇంకా ఎన్ని రకాలైన మాటలు మారుస్తారో మనం చూడడం మనకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇంకా లాస్ట్ బట్ not least, ఎవరు ప్రచారాలు, మార్కెట్ ఏజెన్సీలు లేకపోతే ఏం చేసినా సరే ఆ చేసేది ఏదో పారదర్శకంగా జనానికి తెలిసే విధంగా చేయాలి తప్ప పైకి ఒకటి చెప్పుకుంటూ లోపల ఒక పాత్ర నిర్వహించటం, దానికోసం తమ మీడియా సంబంధాలను దుర్వినియోగం పరచడం మటుకు సరైంది కాదు.